చిన్నప్పుడు బల్లో పంతులు కూడా నన్ను ఇట్ట కొట్టిన అయ్యా వకీల్ గారు అది నా పెళ్ళం కాదండి రాచ్చేసి దయ్యామ్మకడు చల్లగుండి బతికాను కాని రాతుంటే అది నా సంపేసు దాని మీద మటలికేసి ఊర్చిచ్చి బయట చూడండి ఆవిడికే కాదు మీకు మీ భార్య మీద చాలా కోపంగా కసిగా ఉన్నట్టుందే ఇష్టం లేని పెళ్ళ కాదండి మనువు నాడికి సన్నగా సిరుగ్గా ఉండేదండి శోభనం నాటికి బెల్లం ముట్టులో బలిసిపోయిందండి శోభనానికి పెళ్ళికి అంత ఆలస్యం ఎందుకైంది కర్నూలు కట్నం బాకి స్కూటర్ స్టీల్ బీరు అంపించే లేట్ అయిందండి చేప చేప ఎందుకు బలిచాసని అడగలేదా అడిగారండి మీ మీద పెంగే అందండి అంత చూపించలేదా చూపించారండి మందులు తిని ఇంకా బలిసిపోయిందండి పిప్పళ్ళ బస్తాలాగా లావు అయినంత మాత్రాన కోపడితే ఎలా అండి కోపం కాకపోతే కత్తితో కాకుండా కాల్తోనే చంపేస్తుందండి శోభనం రాత్రి ఏముందో తెలుసా అండి కోర్టుకు వకీలుకు నిజం చెప్పాలి కాబట్టి చెబుతున్నానండి శోభనం రాత్రి మీద కాలేసి ఏమండి మీరెందరూ అమ్ములు అని అడిగిందండి నువ్వు నా మీద కాల్ తీస్తే నలుగురం ఉంచితే ముగ్గురే అన్నానండి ఈ భర్తతో సరదాగా వెళ్ళు సినిమాకి వెళ్తే మూడు టికెట్లు నా కోటి దానికి రెండు హోటల్కి వెళ్తే డబల్ ఇలాక బలవదు ఇలా ఇలాక అవ్వనేదు అవ్వదు ఇలాకా గిలాకా అనకూడదు పెళ్లావాస్యం లావు అనకూడదు రేపు పత్రికల వాళ్ళ దగ్గర కోర్టులో చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి నేను సాయంత్రం వచ్చి మళ్ళీ పూర్తి స్టేట్మెంట్ తీసుకుంటాను కాలుష్యం చాలా థ్యాంక్స్ అమ్మా అమ్మా దాన్ని మటర్ కేసుకుందా ఉరి చిచ్చి పడిపోద్దా మీరు మర్డర్ అయిపోలేదుగా అయితే నూట పది ఏళ్ళ జైల్లో తోని చేయండి ఈలోగా నాకిడాకు లైన్ చెప్తే వేరే దాన్ని చూసుకొని ఇలా అక్కతోనా చీచి మీ తోడు కనిపెట్టి సరే మా అమ్ము కదా ఏడవుకో ఎంత కష్టం వచ్చిందో కస్లు ఎలా ఉన్నావు రాత్రి ఏం తిన్నావే ఏడవుకమ్మా ఓకే నా సగ సరే గారి బాబాయ్ ఆయన ఎలా ఉన్నారు కట్టు కట్టేరా పందేసేరా నిన్న సాగు సంపోయి సంబోయి ఇయాల కూసులు నా తల్లే ఎందుకు చంపకూడదయ్యా నా మొగున్ని ఆ దయ్యం వల్ల ఏసుకుంది మందెట్టింది దాన్ని మరిగి కోపురంలో నిప్పున కోసాడు నాకిద్దరు బిడ్డలు తెలుసా వాళ్ళు నోళ్ళు కొట్టి నా నోరు కొట్టి దాచింటాడు బిడ్డలు నోళ్లు కొట్టి నేను దాచిన డబ్బంతా దోచుకుని దాని పాలు చేశాడు నా గాజులు నా గొలుసు కాసుల పేరు అన్ని దోచి దాని ఎదరబోసాడు అసలు అసలని సంపాలని నరకాలా అవును సంపాలనే కొట్టాను నా మంగళాసం బలంగా ఉండి బతికాడు గాని సంపిన పాప లేదు చంపుతాను నరుకుతాను అలాంటి మాటలు అనుకోదమ్మా ఎందుకు అనకూడదమ్మా ఆడలాంటి పాపిస్టి పనులు చేయొచ్చా అదే పాడు పని ఆడది సెత్తే

కాదు ఏం జరిగిందో చెప్పుకో చూద్దాం నిన్నే చెప్పు తెలుస్తుందండి పొద్దున్న పేపర్ లో చూడాల అనే ఒక మహా ఇల్లాలు వరహాలరావు అనే పతిదేవుని చావు కొట్టి చెవులు మూసింది ఆమెను అరెస్టు చేశారు హత్య కేసు రేపే ఏపీ వేణుగోపాలరావు గారి ప్రాసిక్యూషన్ మిస్టర్ ప్రాసిక్యూటర్ గారు మొగుడు పిల్లలు కొట్టుకుంటే అది డొమెస్టిక్ వైలెన్స్ సంసార దౌర్జన్యం కింద వస్తుంది దాన్ని కోర్టు పోలీసులు ఎలా బుక్ చేస్తారు మై డియర్ యంగ్ థింగ్ డొమెస్టిక్ వైలెన్స్ అంటే భర్త భార్యని కొట్టడం అది హోల్ వరల్డ్ అంతా మామూలే కోర్టులు దాని జోలికి పోవు కానీ భర్తని భార్య కొడితే అది న్యూస్ న్యూసే కాదు కేసు కూడా నాన్సెన్స్ నేను ఒప్పుకోను ఆడదానికో చట్టవు మగాడికో చట్టవునా ఆల్ ఆర్ ఈక్వల్ కదా మీరన్నమాట కదండి మగాడు కాస్త ఎక్కువ సమానం నేను చెప్పేది వినండి ఒక ఇల్లాలు మొగుడు చాటు పెళ్ళ తెగించి భర్తని కొట్టింది అంటే ఆ మొగుడు ఎంత ఘోరం ఉంటాడో ఆలోచించరా అది కనుక్కోరా దానికి ఏముంది అడుగుతామండి కానీ వాడు ఎంత ఘోరం చేసినా ఒక ఆడదలా కొట్టి చంపేట

నేను అసిస్టెంట్ ప్రాసిక్యూటర్ ని రాధా రేపు నేనే ప్రాసిక్యూట్ చెయ్యాలి అది తెలుసా ఇప్పుడే తెలిసింది ఓహో కేసు తీసుకున్నావా గుడ్ ఓకే ఇప్పుడు తెలిసిందిగా వదిలే థ్యాంక్ కుదరదు ఏం కుదరదు ఎలాగండి ఎలా కుదురుతుందండి నేను ఒప్పేసుకున్నాను ఐనో వాట్ ఈస్ రాంగ్ ఏమిటండి నేను చేస్తుంటే తప్పు తప్ప తప్పు నర నేను నీ భర్తని నిండు కోట్లో ఒక క్రిమినల్ కేసు ప్రాసిక్యూట్ చేస్తుంటే నువ్వు నా పెల్లోనిది నన్నే ఎదిరిస్తావా నీకెంత ధైర్యం నేను పోనీ పాపని లాయర్ని చేస్తే నన్నే కంటిస్తావా సంగతి చెప్పినా కూడా కాదంటవా కేసు వదిలేమని ప్రాధాయపడుతుంటే తెగించావు నీకు అంటే భయం భక్తి లేదా ఇగో పది మందిలో నన్ను ఎదిరిస్తావా కేసు పేరుతో నువ్వంటే నువ్వని అరిచి నా పొరువు తీస్తావా ఇందులో పరువు ఎక్కడుందండి ఎవరి కేసులోనూ వాళ్ళ తరఫున బాధిస్తూ మాటని కాదంటే అదే వద్దంట అదే పొగరం వద్దాను ఆఖరుసారి చెప్తున్నాను ఈ కేసు వదిలిపెట్టు లేకపోతే చాలా దూరం వెళ్తుంది గుర్తుంచుకో ఆఫ్టర్ ఆల్ యువర్ మై వైఫ్ నా పెళ్ళ అని జాగ్రత్త క్షమించు నా రాదు నాకు ఇవ్వు నాకు బుద్ధొచ్చింది స్వామి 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 ఆఫ్టర్ ఆల్ యు ఆర్ మై వైఫ్ నా పెళ్ళనిది జాగ్రత్త అనేవాడు ఇంకో మొగుడైతే నేను తప్ప ఇంకే మామూలు మొగుడైనా